Hi hello friends, welcome to my channel. ఈరోజు కళ్ళుకి ఊరికి వెళ్తున్నాం అనమాట మాతోటి. చెప్పమా, ఎక్కడ పోతున్నాం ఇప్పుడు?
నేనైతే పెంచిపోతున్నా, ఇక మరి వీళ్ళు ఎటు పోతున్నా నాకు తెలియదు. నేనైతే పెంచిపోతున్నా, ఇక మరి వీళ్ళు ఎటు పోతున్నా నాకు తెలియదు. ఇక మరి
పెళ్ళి కన్ను ఏంది, కళ్ళు కోదామని. వెంకటేశానా వస్తలేవు, దిగవు మరి.
ఏమో దానేమో తిరుగుతున్నా అక్కడ ఇక్కడ ఏదో షేర్ వచ్చింది నాకు.
దాని అక్కడ పోతున్నా, అక్కడ కార్ వాషింగ్ చేస్తూ ఫ్రెండ్స్ చూపిస్తా ఒక్క నిమిషం. ఇక్కడ కారు వాష్
పాయింట్ అక్కడికి మీదికి మీదికి వచ్చి పాయింట్ చెప్పొచ్చింది కాదు నీకు.
అన్నదే కారు వాషింగ్ చేస్తున్నాంట. ఈ కారులోనే ఇప్పుడు మనం బయలుదేరేది.
డీజిల్ బండి అంటుంది అన్న, ఐటీఎంలో డీజిల్ బండ్లు వచ్చినాయా?
రైట్, వీళ్ళు వెయిట్ చేస్తారు అనమాట.
ఎవరు రావాలి బస్సు వాడిని నమ్ముకుంటే అమ్ముకున్నట్టే ఇది రోజు పని.
వస్తాడుగా ఇంకా నీ బండికి ఎప్పుడు ఏడికి వెళ్ళా అన్న ఎవరో ఒకరు లేట్ చేస్తారు. ఇప్పుడు నరేష్ గారు లేట్ చేస్తుండు. వాడు రానిక టైం బండి అడిగిన రెడీగా ఉంది బండి, వాడు రానిక వెయిట్ చేస్తున్నాం ఇక్కడ. మేము ముగ్గురము నలుగురం ఉన్నాం, ఇంకొకడు రావాలి, వాని కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. వాడు వస్తలేడు, వస్తున్నా అక్కడికి వెళ్ళి వస్తున్నాడు. ఒక్క నిమిషం, వీని కోసం ఇంతసేపు వెయిట్ చేసింది ఇక్కడ. ఏ కారో దేవత కానీ ఇక్కడ ఇక్కడ మొత్తం నీ వల్లనే లేట్ అయింది, అంతా వేస్ట్గానే ఉన్నావు. ఏం మనిషిరా ఇంతసేపు రావాలా?
చూడక కూడా జర
ఏమైంది మావా లేట్ అవుతుంది? కారు వచ్చేసింది. ఈయన్ని ముందా కూర్చోబెట్టుకుంటున్నావా? ఏ వెనక కూర నువ్వు ఫస్ట్, మీ బావ వస్తుడు. వీళ్ళు మళ్ళా ముందల ఆగిరాయ్యా వీళ్ళు.
ఎక్కడే లేట్ అవుతుంది, ఏడొక్క చేస్తారు మీరు.
ఏమ్రా వెనకకు వచ్చినావురా మళ్ళా? మా యూటర్న్ అక్కడ ఉందని రాంగ్ రూట్ వేసుకోపోతుండు.
అదే కొత్త గీడో ఒకటి తెల్లారు కాదు మనోడు కుమార్
chicken fry
chicken fry కోడినే కాల్చుదాం మరి రారా. ఉప్పు కారం వేసి కోడిని కాల్చి అట్లా అట్లా నెయ్యి వేసుకొని
కారం నూనె వేసుకొని మసాలాలు వేసుకొని దున్నపోలే. ఎందుకురా మనిషి నిన్న దేవుడు నిన్న
ముసి ముసి లవ్వులు అవుతున్నారు నాయన.
అటు ఇటు వచ్చిన, అటు ఇటు వచ్చిన అంటే ఎట్లా పుట్టించిన?
అని ఈయనటి గురించి నవ్వుతున్నామా? నేను నీ ఊరకే అడుగుతలేదు, అదే అంటున్నామా.
నిన్ను అంటున్నా, నిన్ను దేవుడు ఎట్లా పుట్టించిన, నిన్ను అంటున్నా అన్నావు.
ఎట్ట వచ్చింది అంటే వాడిని ఎట్ట వచ్చింది అని నువ్వు నవ్వుతున్నావు అంటున్నా.
వాడు అన్నాను నవ్వు వచ్చింది.
మనిషి మంచిగా
ఎన్ని గంటలకు ఆయన టైం చూసుకున్నావు? ఎన్ని గంటలకు ఆయన టైం చూసుకున్నావు తింటారా?
ఈ మరి
నేను ఈ
నువ్వు గుంపు మేస్తారుగా, నువ్వు గుంపు మేస్తారుగా.
గుంపు మేస్త్రి
గుంపు మేస్త్రి.
ఈయనయ్యా 1000 రూపాయలు ఆడిపోయినా చూసుకున్నా లెక్క.
నాగాడే ఎక్కువ నన్ను అడుగుతారు రూపాయలు నా కొట్టపోతే బావా
మరి పీకనీకి కావాలా కళ్ళకు? మరి నువ్వే లేపింది.
బాయ్ బా బా బద్దలు వాళ్ళిపోదు.
బావా పైసలు ఉన్నాయి బావా.
అరే లేకుంటే ఇక్కడ ఏ కొట్టరా శ్యామ్.
400 కొట్టినా.
ఇలా పట్టుకో సైడ్ అవుతుందా? ఇది ఎట్లా చేస్తారు?
ఇట్లా ఒత్తి తీస్తారు. ఆడ ఇంక ముందరే ఉంటుంది చూడు.
అది ఓపెన్ చేయి. ఎంత ఏమొచ్చింది మరి సార్? వాటర్ ఏమున్నది? వాటర్ కోడింగ్ కాల్చుకోవాలి, కాల్చుకొని తినాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది Sagar highway, Hyderabad to Nagarjuna Sagar highway road.
మా విలేజ్
మా విలేజ్కి ఇప్పుడు మాల్ దగ్గర ఉన్నాం.
చింతపల్లి పోతున్నా అని చెప్పు, చింతపల్లి అని చెప్పా.
మాల్ దగ్గర ఉన్నాం ఇప్పుడు ప్రజెంట్. చింతపల్లికి వెళ్ళాలి, ఇంకొక 20 కిలోమీటర్స్ చింతపల్లి వస్తుంది. మా మామ అయినా ఈయన పెళ్ళి కోసం మా ఏడుకోతున్నామా
మ్యారేజ్ పోతున్నా.
మరి మాతో పాటు కళ్ళు దావత్కి రావా?
వస్తా, అన్నిట్లో షార్ట్ ఫిల్మ్ చేస్తాను. ఎందుకు ఎక్కడ అంటే అక్కడ వస్తా.
కారు అన్నదేను అన్నకి
అన్నకు 1000 రూపాయలు పెట్రోల్ కొట్టిందా కదలలేదు. అన్నకు 1000 రూపాయలు పెట్రోల్ కొట్టిందా కదలలేదు.
అంతే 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 కరెక్టే.
అన్నకు 1000 రూపాయలు పెట్రోల్ వచ్చిన. ఇగో ఈడ అన్న కళ్ళు స్పాన్సర్ ఈడు.
ఈ కళ్ళు
దొంగ ఈడు పైసలే ఇస్తలే, ఈడు దొంగ ఈడు.
చికెన్ షాప్ కాడికి వచ్చినాం అనమాట. కోడి తీసుకొని చేపియాలి.
కోడి ఇదిరా కోడి
కోడిపోతావా? కోడిపోతుందా? కాల్చిందా లేదా? కాల్చిందా?
కావాలి.
లైవ్ పెట్టు.
కాల్చింది తీసుకున్నారా?
ఇంక తీసుకొని తొందరగా వెళ్తుంది ఇంకా.
ఏ కోడి కాల్చాలి.
ఏ వద్దా? ఏమొద్దు,
కాల్చినట్టు కాల్చిస్తా, కాల్చి.
కాదు.
ఇప్పుడు ఆడ కోడి ఎట్లుందో అట్లునే ఉండాలి అన్న, కాల్చుకుంటాము.
నూనె ఏం సరిపోతుంది అది?
వచ్చినావరా నూనె, కారం, పసుపు, అల్లం.
దానిలో నేను సరిపోతుంది దానికి.
ఉరారి నూనె ప్యాకెట్.
హాఫ్ కేజీ పడుతుంది దానికి. కట్టే
ఏ గట్ల కుల్లగా చూడండి ఫ్రెండ్స్,
చికెన్ రోయ్, చికెను
చూడండి ఫ్రెండ్స్,
చికెన్ రోయ్, చికెను.
చికెన్ మర్చిపోయిన అనుకుంటుగా జరుగుండే దిగిన నడుచుకుంటూ పోతున్నా. అట ముందర ఆపిస్తున్న తాడి చెట్లు ఆడుకోవాలి కళ్ళుకి. మా మామ ఇంకొక అన్న ఇద్దరు పోయారు అక్కడ, మళ్ళా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వస్తారంట.
మందు పేరు
అప్పటిలోపు ఇవన్నీ కాల్చేసి ఫ్రై చేసేసి పెట్టాలి మేము. అక్కడికి వెళ్ళాక చూద్దాం ఎట్లుందో.
సాయంత్రం
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చామన్నమాట కళ్ళు వాళ్ళ పొలం దగ్గరికి వచ్చాము.
బామ్మ ఇక్కడ
లొకేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే మంచిగా పచ్చ పొలాలల్లా తాటి చెట్లు, ఇక్కడ సొప్ప, what a beautiful place చూడండి.
తిరుగుదా తిరుగుదే. అమ్మ ఎండక ఎక్కడ ఖరాబ్ అయింది లేదు.
ఇంకా పడగల కలిపోతుంది
అల్లం వేయద్దురా సారీ.
అల్లం, దాన్ని పట్టాలి కదా మరి.
ఇది ఓపెన్
మసాలా ఇప్పుడు వేద్దామా తర్వాత వేద్దామా? తర్వాత రుద్దుదాం.
ఇది కూడా ఇది కూడా
పసుపా
పెరుగు తాగిరే, ఉప్పు ఉప్పు కూడా చూసుకోండి.
మహా సముద్రం పక్కన ఉన్న పెద్ద అల్ల ఉన్నాము. ఇప్పుడు మన చేతిలో ఈ కట్టెలు ఉన్నాయి, దీనితో చికెన్ ఉడికేటట్టు చేసుకోవాలి.
ఏ
ఉడికితే ఉడకదో మనకైతే తెలియదు, కానీ ట్రై చేయాలి తప్పదు.
చాలే చాలే, ఆగా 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 ఇంకా కట్టి నీ కాలు కింద.
గరమాకు ఎట్లా చేస్తుంది chicken curry ఏం చేస్తున్నారు? గరమాకు
మంట పెట్టేశారు ఫ్రెండ్స్. కోడిని కాల్చనిక కట్టె ఇరుస్తాను అనమాట. అంటే కట్టెకి కోడిని మధ్యలో కట్టేసి మంట మీద కాల్చాలన్నమాట. అందుకే కట్టె ఇరుస్తున్నాను.
బామ్మ ఇక్కడ రా. రే దాజా, అదే అవుతూ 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 ఇక్కడ పట్టుకో. రే ఇలా ఇక్కడ పట్టుకో. రే ఇలా పడుతుందిరా, పట్టుకో, రెండు పట్టుకో ఇట్లా చికెన్ పట్టుకో ఇలా దగ్గర రేటు.
ఫ్రెండ్స్ మొత్తం అయితే అయిపోయింది. ఇప్పుడు తీయాలి.
ఏం కాదు.
ఉండాలి.
అదే ఇవాళ మా ఊళ్ళో రెండు పెళ్ళిళ్ళు బిల్లో కాదు, ఎవో యావరేజ్
అబ్బో యావరేజ్,
ఏమో ఏమో అంటే ఏందా?
అంటారు.
బిలో యావరేజ్ అంటారు. ఎబో యావరేజ్ అంటే
సరే బిల్లు అని అనుకో.
బిలో యావరేజ్.
ఏదో కానీలే, నాలుగు మూడు వచ్చినా తప్పు.
ఏమో వెంకటేశనా
చికెన్ అంతా ఖరాబ్ చేసింది కర్రోడు.
హలో
ఈడేనా
చికెన్ అంతా ఖరాబ్ చేసింది కర్రోడు.
హలో,
ఈడేనా ఈయన చెయ్యి వాడితే ఏది అంతా ఆగమే.
ఏమే పిలిచిన వాళ్ళకి వైన్స్ కాడ ఆపి కథలు పడుతున్నావా?
అగ్గు ఆయన వాళ్ళకు
స్పాన్సర్
కళ్ళు కళ్ళు దాగి ఇక్కడ ఒక వ్యక్తి పడిపోయిండు, అక్కడ ఒక వ్యక్తి మంచిగా ఫోన్ చూస్తుండు. లొట్టి అయిపోయింది. ఈ గ్లాసులు ఉన్నాయి.
ఏ కళ్ళు కాలేదు ఆడ మళ్ళీ స్టడీ.
20 మంది తాగుతారు మాత్రం స్టడీ గుర్రు.
ఎప్పుడేం తాగాలో తెలుసు మాకు.
పెద్దలకి అవగాహన ఎక్కువగానే కదా మరి, ఆ మాత్రం ఉండాలి.
పెద్దల మాట
10 గంటలకు పోతే
పెద్దనా అదే మామగారు.
ఈ టైం తాగితే
వినాలే, కానీ వినరు.
ఎప్పుడు చెప్పినావు?
వినరు,
నీ మాట ఎప్పుడు వినలేదు మామ.
9 గంటలకు.
వినరు. మీకే ఉంటుందా? ఏదిన్నా ఇన్నట్టు చేస్తారు, వినది. కానీ పెద్దల మూట సద్ది మూట అంటారు, వినరు.
ఉకో మా నిన్ను ఎప్పుడైనా తీసేసినావా?
ఎంతసేపు ఉన్నా ఇప్పుడు ఈడ పత్తి మొలకలు వేస్తే ఒక సీనియర్ ఎద్దునే గుంటక కొడితేనే నడుస్తుంది అలా. ఇప్పుడు ఈడ పత్తి మొలకలు వేస్తే ఒక సీనియర్ ఎద్దునే గుంటక కొడితేనే నడుస్తుంది అలా. కానీ అదే పొరమోగుల యూత్ కోడని కట్టి కొడితే ఇల్లు నడుస్తా, మొలకలు దొరుకుతుంది, ఇక్కడ మళ్ళీ ఇక్కడ మళ్ళీ కూడా దుష్మనం. ఏదైనా ఒక సీనియర్ని చూసుకోవాలి.
అందుకేగా నిన్ను చూజ్ చేసుకున్నాం మేము.
నేను చూసుకున్నా అంటే నా మాట వినరుగా మీరు.
ఎందుకు వినలేదు, ఎప్పుడు వినలేదు?
అదే ఇప్పుడు మాటలే మీరు ఎందుకంటే
ఊకో మామ.
అదే ఊకోనే ఉన్నా, ఇంకేం మాట్లాడతలేను. అందుకనే
అయితే కానీ మీ బొమ్మడి పరిస్థితి ఏంది?
కానీ ఉరికలు ఆటలు దిగితే ఆడే ఊరుకుంటా ఊళ్ళో
ఏం చేస్తావు? ఆటోలు వేస్తావా?
ఇట్లా దిగుతా వెనక అందులో కొంత
ఆటో మాట్లాడాలి. ఆడికి పోయినాక పర్సులో పైసలు తీసుకురా అని చెప్పాలి.
సెల్ వేసుకొని పోయి సెల్ పోయింది ఎలా ఆటో కొత్త సెల్.
మరి ఇవాళ ఏం పోతుందో మరి.
అమ్మ పోయి రాదే మీ చిన్నప్పుడు దోస్తానే
ఓ బాటిల్ తాగరా అన్నా, మళ్ళీ పోసుకుందు, పోయిందే ఉంది.
నీ అమ్మమ్మ ఇచ్చకాడికి రా, నీ మీదే మోపము. ఎందుకంటే నిన్నేమంటే
ఏం చెప్పాలి?
బిల్లు కట్టేటప్పుడు ప్రాబ్లం చూడండి ఫ్రెండ్స్, ఇట్లుంటుంది బిల్లు కట్టాలంటే.
ఏమన్నా మీ మొదలే గరీబ్ మీరు వర్కాల కంటే గరీబ్.